మతం అనేది వ్యక్తిగతం కాదు. మనోళ్ళు చాలాసార్లు మాట్లాడుతూ ఉంటారు, religion is individual, individual. No, nothing is individual according to Ambedkar. Everything must comes under the power of the state. ఏది ఇండివిజువల్ ఉండదు. ముఖ్యంగా మతం అసలు ఇండివిజువల్గా ఉండొద్దని అంబేద్కర్ అంటాడు. మతం అస్సలుకే ఇండివిజువల్ విషయం కాదు. మతము ఎప్పుడైతే రాజ్యము చేతుల్లో నుంచి బయటికి పోతుందో అప్పుడు రాజ్యము బలహీనమైపోయి మతము బలపడిపోతుంది. ఎప్పుడైతే మతం బలపడిపోతుందో ఆ మతము కేవలము బలవంతులకు మాత్రమే అనుకూలంగా ఉంటుంది, బలహీనులకు ఆ మతము అనుకూలంగా ఉండదు. ఈ రాజ్యాంగం ఏం చేసింది అని అంటే, ఎవడు బ్రాహ్మడు ఎక్కువ దళితుడు తక్కువ అని లేదు, ఎవడు ధనవంతుడు ఎక్కువ పేదవాడు తక్కువ అని లేదు. పేదవాడైనా ధనవంతుడైనా బ్రాహ్మడైనా సరే అంటరాని వాడైనా సరే రాజ్యం ముందు అందరూ సమానమే, ఎవడు ఎక్కువ లేదు తక్కువ లేదు అని ఒక బ్యాలెన్స్ని క్రియేట్ చేసిన constitution. So that right wing ఫోర్స్కి రాజ్యాంగం ఇమ్మీడియట్గా దాన్ని నాశనం చేయాలి. అందుకని వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటారు, 1,00,000 మంది మీటింగ్కి వచ్చిర్రు, అసలు ఈ ప్రభుత్వం ఏంది గుడిపైన ఆధిపత్యం అని చెప్పి బహిరంగంగా మాట్లాడుతుర్రు. ఈడ ఇంతమంది దళితులు ఉన్నాం, దళిత లీడర్లు ఉన్నాం, మరి ఆ దేవాలయం ప్రభుత్వం ఆధీనంలో ఉండాలా లేకపోతే బ్రాహ్మణ ఆధీనంలో ఉండాలా అని నేను ఇప్పటి వరకు ఒక్క దళిత యూట్యూబరు దాని గురించి మాట్లాడంగా నేను వినలే. ఈడ వీళ్ళు ఉన్నారు, ఏ మతం ఉంది, మతంతో సంబంధం లేదు లెఫ్టిస్టులు. నువ్వు ఈ మతం గురించి మాట్లాడకపోబట్టే నువ్వు సిరిసిల్ల జగిత్యాల పోరాటాలు అని అన్న దగ్గర ఇప్పుడు బీజేపీ వచ్చి కూర్చుంది, రైట్? నువ్వు గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాలు, ఇంత పెద్ద పోరాటం నడిచింది 40 ఏండ్లు 30 ఏండ్లు అన్న దగ్గర బండి సంజయ్ ఎట్ట గెలుస్తాడు? You are speaking about Jagtial, Karimnagar, Warangal విప్లవ పోరాటం. ఆ విప్లవం దగ్గర ఇంకో ప్రతిఘాతక విప్లవం ఎట్టొచ్చింది, బండి సంజయ్ ఎట్టొచ్చిండు? ఆ విప్లవం దగ్గర జరిగిన దగ్గర అరవింద్ ఎట్టొచ్చిండు?